హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే స్పెషల్ వచ్చేసి నా స్టైల్లో మునక్కాయ టమాటా కర్రీ అండి. ఇది కర్రీ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నా స్టైల్లో ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి చూసేద్దాం. దానికి ఆనియన్స్, టమాటా, ములక్కాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని అందులో మనం అంటే ఆయిల్ అనేది కొంచెం తక్కువ యూస్ చేయడమే బెటర్ సమ్మర్ టైమ్స్ కాబట్టి. సో మనకు కావాల్సినంత ఆయిల్ తీసుకొని అండ్ అది ఫుల్ హీట్ కావాలి. హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అందులో మనం కట్ చేసుకున్న పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కలిపే అవి ఫ్రై అవ్వనివ్వాలండి. సమ్మర్ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ అంటే కూల్గా ఉండేలాగా ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ యూజ్ చేయండి. ఎందుకంటే ఈ ఇయర్ కొంచెం హీట్ అనేది ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న ములక్కాయలను యాడ్ చేసుకోవాలి. ములక్కాయలు యాడ్ చేసుకున్న తర్వాత అవి మొత్తం కంప్లీట్గా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. వాటి స్మెల్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇలా కంప్లీట్గా మొత్తం కలిపేసుకొని చూడండి, ఇలా కంప్లీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ అంటే కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులో మనం కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఫ్రై అయ్యేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఆ స్మెల్ అనేది పోయేంత వరకు, పచ్చివాసన అంతా పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
మునక్కాయ కర్రీ చాలామంది హీట్ అంటారు, బట్ అలా ఏముండదండి. దీంట్లో తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అండ్ అందులో తొందరగా బాయిల్డ్ అవ్వడం కోసం అని చెప్పేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం అంటే ఏంటంటే వెజిటేబుల్స్ అనేటివి తొందరగా బాయిల్డ్ అయిపోతాయండి. వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ వచ్చేసి తొందరగా బాయిల్డ్ అయిపోతాయి వెజిటేబుల్స్. సో సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకోవడం వల్ల కర్రీ అనేది ఎంత టమాటా అని ములక్కాయ కానీ ఎంత తొందరగా బాయిల్డ్ అయిపోయాయో. ఇలా ఏ వెజిటేబుల్స్ అయినా కూడా మనం కర్రీ చేసేటప్పుడు వెజిటేబుల్స్ ఆయిల్లో వేయగానే ఆ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా బాయిల్డ్ అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి అవి కంప్లీట్గా బాయిల్డ్ అవ్వడం వల్ల. నెక్స్ట్ ఇందులో మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. మన అంటే ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది కొంచెం కారం తక్కువగా తింటారు, కాబట్టి దాన్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అనేది మనం ముందుగా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకవేళ సరిపోకపోతే టేస్ట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్గా మిక్స్ అయ్యేలా చేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్గా కలిపేసుకోవాలండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోవడం వల్ల కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్ అండ్ కర్రీ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది మాత్రం. వీడియో మాత్రం ఫుల్గా వాచ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.